Please come forward.
ఈ సంక్రాంతి సెలబ్రేషన్ అంటే భోగిమంట కాడి నుంచి మొదలు పెట్టుకుని, అలాగే గంగిరెద్దు, హరిదాసు, అంటే ప్రతి తర్వాత కోలట్ల, తర్వాత ఈ కర్రలతో పెట్టుకుంటుంది ఏంటిది కోలాటం, ఇంకా డ్యాన్సులు, ఈ సాంస్కృతిక నేపథ్యంలో డ్యాన్సులు, తర్వాత మార్నింగ్ చిన్నపిల్లలకి పూజలు చేస్తారు కదా అది భోగి పళ్ళు.
ఏ ఒకసారి ఒకసారి హలో హలో భోగిపళ్ళు.
ఇప్పుడేమో ఇక్కడ పొంగల్ పరమాన్నం కూడా వండుతున్నారు బెల్లంతో. అది ఇది సంక్రాంతికి మొత్తం అన్ని నగరాల నుంచి, ఇంకా హైదరాబాద్ నుంచి అయితే బారులు తిరిగి ఉన్నాయి కార్లు ఈ సంక్రాంతి పండుగల్లో పాల్గొనడానికి. మా కాన్సెప్ట్ ఏంటంటే భావితరాలకి ఈ సంక్రాంతి, ఇప్పుడు దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా కాలేజీస్లో సంక్రాంతి ఎలా జరుపుకుంటారు, సంక్రాంతి అంటే హార్వెస్ట్ ఫెస్టివల్. ఈ హార్వెస్ట్ ఫెస్టివల్ని మొదటి పంట రైతు చేతికి వచ్చినప్పుడు అతని యొక్క ఆనందం ఏ విధంగా జరుపుకుంటాడు అన్నది ఇది మా సంక్రాంతిలో ప్రతిబింబిస్తుంది.
అన్న ఒకసారి మాట్లాడకండి.
అదే మేము ఈ రోజున చూపించాం. మాకు అన్ని అన్నిటికీ అతీతంగా ఒక సాంస్కృతిక కార్యక్రమం లాగా ఇక్కడ పిల్లలు జరిపినందుకు పిల్లలకి, ప్రిన్సిపల్కి, స్టాఫ్కి, అందరికీ, ఎందుకంటే రాజీవ్ గాంధీ degree college, Rajiv Gandhi fashion technique college, తర్వాత రాజీవ్ గాంధీ ఫార్మసీ కాలేజీ, అలాగే ఎంబీఏ ఎంసీఏ కాలేజీ, అలాగే ఐఆర్ఎం, అందరి తరఫున ఈ ఫెస్టివల్ జరిగింది. అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా రాజమండ్రి వాసులకి, గోదావరి జిల్లా ప్రాంతం వాళ్ళకి, ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు డాక్టర్ నాగరాణి. నేను రాజీవ్ గాంధీ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ప్రిన్సిపల్గా చేస్తున్నాను. ఈరోజు మా కాలేజ్లో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. ఇవి ఇంత గ్రాండ్గా పిల్లలే అన్ని క్రాఫ్ట్స్ దగ్గర నుంచి మొత్తం అంతా పిల్లలే చేశారు. అండ్ మా దీనికి సహకరించిన మా మేనేజ్మెంట్కి నేను thanks చెప్తున్నాను.
ఇద్దరికి ఇచ్చే.
రాజీవ్ గాంధీ గ్రూప్ ఆఫ్ కాలేజెస్ లో చాలా ఘనంగా సంక్రాంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మరీ స్పెషల్ గా ఆ పిల్లలందరూ దగ్గరుండి ప్రతిదీ వాళ్ళే డెకరేట్ చేసుకొని చేయడం జరిగింది. మేము ఇక్కడ ఉన్నాము కానీ we are the voice of our students. ఈ రోజు జరిగిందంటే ఈ రోజు ఇంత పెద్ద ఈవెంట్, ఇదంతా స్టూడెంట్స్ చలవే. అందరూ బాగుండాలి, అందరితో మేము బాగుండాలి. ఐశ్వర్య గర్ల్స్, ఎందుకంటే నిన్న మొత్తం మన భోగి మంటల చుట్టూ పాల్గొ Okay, extra player. Ma'am, second prize. Second prize. Come on, come on. Congratulations.
ఆ అమ్మాయి ఎవరు? ఇంకొక అమ్మాయి.
And remaining participants, thank you for your participation.
ఎటవా?
అందరూ చాలా.
విలోల వీచి వల్లరి విరాజమాన కిశోర చంద్రశేఖరేణ చిత్తశిక్షణం భుజంగ పింగళ ఇదం హి నిత్యమేవ ముక్తముత్తమోత్తమం పఠన్ స్మరన్ బ్రువన్నరో విశుద్ధిమేతి సంతతం హరే గురౌ సుభక్తిమాశు యాతి నాన్యథా గతిం విమోహనం హి దేహినాం సుశంకరస్య చింత విమోహనం హి దేహినాం సుశంకరస్య చింత విమోహనం హి దేహినాం సుశంకరస్య చింత.